Hare Krishna. Bhagavad Gita ఎనిమిదవ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి వివిధ రకాలైన ప్రశ్నలు అడుగుచున్నారు. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఒకటవ శ్లోకంలో అర్జునుడు ఈ విధంగా పలుకుచున్నారు. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం రెండవ శ్లోకం అర్జునుడు ఈ విధంగా పలుకుచున్నారు. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయః అసి నియతాత్మభిః. భావం: అర్జునుడు ప్రశ్నించెను, ఓ ప్రభు, ఓ పురుషోత్తమ, బ్రహ్మమననేమి, ఆత్మ అననేమి, కామ్య కర్మలు అనగానేమి, భౌతిక సృష్టి అనగానేమి, దేవతలనే వారు ఎవరు? దయతో ఇది నాకు వివరింపుము. ఓ మధుసూదన, యజ్ఞప్రభువు ఎవరు? అతడు ఏ విధంగా దేహమునందు నివసించుచుండును? భక్తియుత సేవనందు నిలిచిన వారు మరణ సమయమున నిన్ను ఎట్ల తెలుసుకోగలరు? ఈ ఎనిమిదవ అధ్యాయం మొదట్లో కృష్ణ భగవానుడికి అర్జునుడు వివిధ ప్రశ్నలను అడుగుతున్నారు. అవి: ఓ పురుషోత్తమ, బ్రహ్మం అంటే ఏమిటి? ఆత్మ అంటే ఏమిటి? అదేవిధంగా కామ్య కర్మలు అంటే ఏమిటి? ఈ భౌతిక సృష్టి అంటే ఏమిటి? దేవతలనే వారు ఎవరు అని అడుగుతూ, యజ్ఞప్రభువు ఎవరు? అదేవిధంగా ఆ యజ్ఞప్రభువు దేహంలో ఏ విధంగా నివసిస్తూ ఉంటారు? అంటే భగవానుడు ఏ విధంగా జీవుని దేహంలో నివసించుచున్నాడు అని ప్రశ్నిస్తున్నాడు. మధు అనే రాక్షసుడిని సంహరించినందుకు కృష్ణ భగవానుణ్ణి అర్జునుడు మధుసూదన మధుసూదన అని సంబోధించుచున్నాడు. ఈ జీవితంలో మనం చేసినదంతయు మరణకాలమున పరీక్షించబడుతుంది. అందుకే శ్లోకమునందలి ప్రయాణకాలే అను పదము మిక్కిలి ప్రధానమైనది. నిత్యము కృష్ణ చైతన్యంలో ఉన్న భక్తుల గురించి తెలుసుకొనుటలో అర్జునుడు ఎక్కువ ఇష్టపడుతున్నాడు. అందుకే వారి చివరి కాలమున వారి స్థితి ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. మరణ సమయమున దేహం అలాగే మనస్సు సరైన స్థితిలో నిలువలేకుండా ఉంటుంది. దేహ పరిస్థితి కారణంగా ఇబ్బంది పడుతున్న మానవుడు భగవానుణ్ణి స్మరించలేకపోవచ్చు. అందుకే భక్తుడు అనేవాడు మరణ సమయంలో భగవంతుణ్ణి ఎలా ధ్యానిస్తారు?
మానవుడు శ్రీకృష్ణుణ్ణి పాదపద్మాలయందు మనస్సుని ఎలా స్థిరంగా నిలపగలడు అనే వివిధ ప్రశ్నలన్నీ అర్జునుడు భగవంతుణ్ణి అడుగుతున్నారు. పై ప్రశ్నలకు కృష్ణ భగవానుడు ఎనిమిదవ అధ్యాయమున సమాధానములు ఇస్తారు. harekrishna.